Welcome to Nature Vlogs. No birds are harmed while recording this video.
రేట్లు పెట్టి.
మీ కోళ్ళు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మాలి అంటే మా వాట్సాప్ నంబర్కి రెండు ఫోటోలు, 2 నిమిషాల వీడియో, కోడి వివరాలు మా వాట్సాప్ నంబర్కి పంపించండి. మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇవాళ టాపిక్లోకి వచ్చేటప్పటికి టూ టాప్ క్వాలిటీ గల భీమవరం మెట్టవటానికి సంబంధించిన ఒక పుంజు, ఒక పెట్ట సేల్కి వచ్చిందండి. కోళ్ళ వివరాల్లోకి వెళ్ళేటప్పటికి కోడి పుంజు రంగు వచ్చేటప్పటికి ఎర్ర అబ్రాసు, హైట్ వచ్చేటప్పటికి 22 నుంచి 23 ఉంటుందని చెప్తున్నారండి. అలాగే వెయిట్ వచ్చేటప్పటికి 4 కేజీలు అని చెప్తున్నారు. వయసు వచ్చేటప్పటికి 16 నెలలు. చాలా మంచి పెద్ద రేంజ్కి వచ్చే కోడి పుంజు అని చెప్తున్నారండి. ధర విషయంలోకి వచ్చేటప్పటికి 15,000 రూపాయలండి, 15,000 రూపీస్. అలాగే పెట్ట విషయంలో వచ్చేటప్పటికి పెట్ట రంగు వచ్చేటప్పటికి డేగ పెట్టండి. అది వయసు వచ్చేటప్పటికి 16 నెలలు. రెండు సార్లు గుడ్లకు పెట్టిందని చెప్తున్నారండి. మూడోసారి గుడ్లు పెడతాకి రెడీగా ఉందని చెప్తున్నారు. డబుల్ బాడీకి పెట్టని చెప్తున్నారండి. హైట్ వచ్చేటప్పటికి 21, వెయిట్ వచ్చేటప్పటికి 3 కేజీలు.
అంత రేట్లు.
ధర విషయంలోకి వచ్చేటప్పటికి 4,000 రూపాయల కింద చెప్తున్నారండి, 4,000 రూపీస్. అడ్రస్ విషయంలోకి వచ్చేటప్పటికి బాపట్ల. మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్ జాయిన్ అవ్వండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.